Audio Jungle.
Welcome to Waves Media Telugu. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలంలో పౌష్టికాహార సరుకుల నిర్లక్ష్య పారవేతపై అధికారుల దృష్టి సారించారు. బుధవారం రహదారి పక్కన పెద్ద ఎత్తున చిక్కీలు, రాగిపిండి బస్తాలు పడి ఉండటంపై గురువారం I C D S project director Radha Madhavi, C D P O Sulochana, tahsildar Srinivas తదితరులు రంగంలోకి దిగారు. అధికారులు ఘటనా స్థలానికి పరిశీలించి పౌష్టికాహారం నిల్వ చేసే గోదాములో విచారణ చేపట్టారు. తొలుత సిబ్బంది పారవేయలేదని నిరాకరించగా, పోలీసు కేసు వేస్తామని హెచ్చరించిన తరువాత వారు ఒప్పుకున్నారు. ఈ ఘటనపై లిఖితపూర్వక నివేదికను జిల్లా అధికారులకు సమర్పించి తగిన చర్యలు తీసుకుంటామని ప్రాజెక్టు డైరెక్టర్ రాధా మాధవి తెలిపారు. రహదారి పక్కన పడేసిన ప్రభుత్వ సరుకులు ప్రజల్లో ఆగ్రహం రేపుతున్నాయి. పౌష్టికాహార పదార్థాలను సరైన విధంగా వాడకపోవడంపై స్థానికులు తీవ్రంగా స్పందిస్తున్నారు.
నా పేరు రాధామాధవి, పీడిఐసిడిఎస్. ఈరోజు మార్నింగ్ పేపర్లో ఒక న్యూస్ వచ్చింది. ఇంకొల్లు కారం కల్వ కడవకుదురు దారిలో బాలామృతం ప్యాకెట్స్, చిక్కీలు, ఐసిడిఎస్ రిలేటెడ్ స్టాక్ అక్కడ చాలా ఎక్కువగా పడున్నాయి అని చెప్పి అంగన్వాడీ సెంటర్స్ నుండి లబ్ధిదారులకు డిస్ట్రిబ్యూషన్ చేయకుండా స్టాక్ను అక్కడ పడేశారు అని చెప్పి వార్త చూశాను. అది చూసిన తర్వాత ఇంకొల్లు రావటం జరిగింది. చాలా ఎక్కువ అమౌంట్లో ఉంది అంటే అంగన్వాడీ కేంద్రాలకి అంతంత స్టాక్స్ రావడానికి అవకాశం ఉండదు. స్టాక్ గొడౌన్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళినప్పటికీ ఎంఆర్ఓ గారు, ఇంకొల్లు తహసీల్దార్ గారు, సిడిపిఓ, ఎంఈఓ గారు కూడా అక్కడ ఉన్నారు. స్టాక్ గొడౌన్ వెరిఫై చేశాము. వెరిఫై చేసిన తర్వాత అక్కడ మేము ఫైండ్ అవుట్ చేసింది, ఆల్రెడీ ఎంఆర్ఓ గారు సీజ్ చేసిన స్టాక్ ఏంటంటే అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగువి, డిసెంబర్వి ఆ స్టాక్ అంతా కూడా డ్యామేజ్డ్ కండిషన్లో ఉంది. ఆ స్టాక్ను చూసాము. గొడౌన్ ఇన్ఛార్జ్ ముందు నాకేమీ తెలియదని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇస్తాము అని చెప్పిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, ఇదంతా కూడా డ్యామేజ్ అయ్యింది, మేము ఇండెంట్ కంటే ఎక్కువ తీసుకుంటాము. ఎక్కువగా అందులో దొరికినవి ఏంటి అంటే ఎండిఎం రిలేటెడ్ చిక్కీలు ఎక్కువగా ఉన్నాయి. ఆల్రెడీ తహసీల్దార్ గారు, ఎంఈఓ గారు స్కూల్స్కి వెళ్ళారు, అక్కడ వెరిఫై చేశారు, అక్కడ స్టాక్ అంతా సరిపోయింది. అలాగే ఐసిడిఎస్ నుండి సూపర్వైజర్స్, సిడిపిఓ గారు వీళ్ళందరూ కూడా స్టాక్ వెరిఫై చేశారు. ఫిజికల్ బ్యాలెన్స్కి వాళ్ళ దగ్గర ఉన్న బుక్ బ్యాలెన్స్కి టాలీ అయ్యింది. ఇంతవరకు మనకు బెనిఫిషరీస్ కూడా ఎవరు వాళ్ళకి ఇవ్వాల్సిన స్టాక్ ఇవ్వకుండా ఉన్నారు అన్నది ఎలాంటి కంప్లైంట్ కూడా మనం ఇంతవరకు తీసుకోలేదు, రాలేదు మన వరకు. అయితే చాలా ఎక్కువ స్టాక్ డ్యామేజ్డ్ కండిషన్లో అక్కడ కనిపించింది. దీని మీద స్టాక్ ఇన్ఛార్జిని అడిగితే ఆయన ఇండెంట్ కంటే మేము ఎక్కువ తీసుకుంటాము, ఎప్పుడైనా డ్యామేజ్ అయితే రీప్లేస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ స్టాక్ని తీసుకుంటాము.